అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈ రోజు హెల్తీగా ఎన్నో పోషకాలు కలిగి ఉన్న munagaku soup చేసుకుందాం. దీన్ని త్వరగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు కనుక ఫ్రెష్గా మునగాకు దొరికితే ఈ సూపర్ ఫుడ్ ఎంజాయ్ చేయడానికి ఈ munagaku soup బెస్ట్ ఆప్షన్ అంటాను. సో రండి, ఈ soup ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొన్ని పదార్థాలని వేపుకుందాం. దీనికోసం కుక్కర్లో ఒక టీ స్పూన్ నూనె వేసి తర్వాత మసాలా దినుసుల్ని వేసుకోవాలి. రెండు లవంగలు, యాలకలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ముందుగా వీటిని వేపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి వేపుకోండి. మీకు మసాలా వేగిన వాసన వచ్చిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తరిగిన చిన్న అల్లం ముక్క, నాలుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత నేను కాస్త పెద్దగా కట్ చేసుకున్న రెండు టొమాటోల ముక్కలు వేస్తున్నాను. ఫ్లేమ్ని లోలో పెట్టి నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేస్తున్నాను. వీటిని నేను పదిహేను నిమిషాలు నానబెట్టి తీసుకుంటున్నాను. దీంతో పాటు పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, మీ టేస్ట్కి తగ్గట్లు ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఒక్కసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోండి. ఇందులోకి నేను రఫ్గా మూడు కప్పుల వరకు నీళ్లు పోస్తున్నాను. తర్వాత మనం మునగాకుని వేసుకోవాలి. ఆకుని నీట్గా కడిగి పెట్టుకున్నాను. మీరు చూస్తున్నట్లయితే ఇట్లా లైట్గా డ్రై అయ్యాయి. చూడడానికి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ నేను ఒక గిన్నె అంతా ఆకుని తీసుకుంటున్నాను. మునగాకు హెల్త్కి చాలా మంచిదండి. ఒకవేళ మీకు ఇవి మార్కెట్లో అవైలబుల్గా దొరికితే తప్పకుండా తీసుకోండి. మునగాకుతో వేరే ఏదైనా రెసిపీస్ చూడాలంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆకులు వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. రెండు విజిల్స్ వచ్చేసాయి. ఈ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒక్కసారి మనం సూప్ని చెక్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని వడకట్టుకుందాం. వడకట్టిన తర్వాత బిర్యానీ ఆకుని తీసేసి మిగతా పదార్థాలని ఇప్పుడు మనం రుబ్బుకుందాం. ఉడికించిన మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి.
చూడండి, నేను బాగా మెత్తగా రుబ్బుకున్నాను. మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు సాస్ ప్యాన్లోకి వడకట్టిన soup పోసుకోవాలి. soup వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. ఇప్పుడు నెమ్మదిగా రుబ్బుకున్న పేస్ట్ని వేసి సూప్తో కలిసేటట్లు కలుపుకోవాలి. దీనివల్ల soup కొద్దిగా చిక్కపడుతుంది. అలానే మసాలాతో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా సూప్కి బాగా పడతాయి. మీరు మీ రుచికి తగ్గట్టు soup ఎంత చిక్కగా కావాలో చూసుకోండి. ఇక్కడ నేను ఇంకొద్దిగా నీళ్లు పోసి పలసగా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు, మిరియాల పొడి వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్లు ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే అండి, munagaku soup రెడీ అయిపోయింది. దీన్ని వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోండి. అసలు munagaku soup ఎంత కమ్మగా, హాయిగా, ఎంత టేస్టీగా ఉందో. ఈ సూప్ని అస్సలు మిస్ చేయకండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మిగతా soup recipe లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అవి కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.